నమస్కారం అండి.
చెప్పండమ్మా.
మరి నిన్న విజయవాడలో అతి పెద్ద అంబేద్కర్ గారి విగ్రహం ఆవిష్కరణ జరిగింది, దానిపైన మీ అభిప్రాయం?
అంబేద్కర్ విగ్రహం జరిగిన దానికి అభిప్రాయం అంటే ఏముంది, మన భా భారత రాజ్యాంగ గ్రహీత ఆయన ఆయన్ని ఈ రోజుకి ఆంధ్రప్రదేశ్లో ఒక సీఎం గుర్తించి ఆయన విగ్రహం పెట్టాలనే ఆలోచన కలగటమే మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనకి గొప్ప నిర్ణయం అండి. ఎందుకంటే ఎంతో చోటామోటా నాయకులు, రౌడీలు, గూండాలు విగ్రహాలు పెట్టేస్తున్నారండి అర్థం లేకుండా. ఆయన ఎవరో కూడా ముందు తరానికి తెలియదు, వెనక తరానికి తెలియదు. ఈయన మహానుభావుడు, భారత రాజ్యాంగ గ్రహీత మహానుభావుడు. అటువంటి విగ్రహం ఆంధ్రప్రదేశ్లో మన కృష్ణా జిల్లాలో ఉంటాం ఉంటాలో చాలా గొప్పగా ఫీల్ అవుతున్నామండి. అంబేద్కర్ విగ్రహం పెడతాం అనేది చాలా మంచిది. చాలామంది చాలా రకాలుగా మాట్లాడుకున్న ఉపయోగం లేని విషయాలండి ఇవి. కానీ రాజ్యాంగ గ్రహీత కాబట్టి అంబేద్కర్ విగ్రహం పెడతాం అనేది చాలా ఎక్సలెంట్ ఆలోచన అండి జగన్మోహన్ రెడ్డి గారు.
మరి గతంలో ఇన్ని ప్రభుత్వాలు మారినాయండి, అంటే మీ మీకున్న వయసులో కానీ అనుభవం ఎంతో మందిని సీఎంలు చూశాను, మరి వాళ్ళందరికీ రాలో రాని ఆలోచన ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారికే వచ్చింది?
జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ఆలోచన రావడానికి కారణం రెండు రకాలుగా చెప్పాలండి. ఆయన పాదయాత్ర చేసినప్పుడు ప్రతి జిల్లా ప్రతి వాడ తిరిగాడండి. తిరిగి ఏది ఏంటి అని ఆలోచన చేసి ఒక నిర్ణయానికి వచ్చిన ఒక నిర్ణయానికి వచ్చినప్పుడు రాజ్యాంగంలో ఉన్న వ్యక్తి, రాజ్యాంగ గ్రహీత భార అంబేద్కర్ గారిని గుర్తుకు చేసుకొని ప్రతి మీటింగ్లో కూడా ఆయన బలహీన వర్గాలకి న్యాయం చేయాలనే సంకల్పంతో తిరిగాడు కాబట్టి అంబేద్కర్ విగ్రహం పెట్టడానికి ఆలోచన రూపకల్పన చేసుకొని విజయవాడ నడిబొడ్డి సెంటర్లో అంబేద్కర్ విగ్రహం పెడతానికి ఎక్కువగా మొక్కు చూపించాడండి ఆయన. అది ప్లస్ భారత రాజ్యాంగ గ్రహీత కాబట్టి, భారత రాజ్యాంగాన్ని విశ్వసించిన వ్యక్తిని కాబట్టి అతని దగ్గర అతని ద్వారా పది మంది ఉపాధ్యాయులు కానీ విద్యార్థులు కానీ అంబేద్కర్ గురించి తెలుసుకుంటారు కాబట్టి, ప్లస్ అవగాహన చేసుకుంటున్నాను కూడా పిల్లలకి ముందు తరానికి అంబేద్కర్ ఎవరో మర్చిపోయే రోజులండి. ఎందుకంటే ప్రతి ఒక్క గుండా విగ్రహం పెడుతున్నారు, రౌడీల విగ్రహాలు పెడుతున్నారు. ఆ విగ్రహాల ముందు తలదుడుపండి. అంబేద్కర్ విగ్రహం పెడతామంటే పునర్జన్మ సంకల్పం వల్లే ఆ విగ్రహం పెట్ట ఆలోచన అతను కలగటం అనేది చాలా గొప్పగా నిర్ణయించుకున్న నిర్ణయం అండి ఇది.
మరి మరి మీరు ఈయన గురించి ఇలా చెప్పారు సీఎం గారి గురించి. మరి చంద్రబాబు నాయుడు గారు మరి నలభై ఏళ్ళ రాజకీయ అనుభవం ఉంది, ఆయన పద్నాలుగేళ్ళు సీఎం చేశారు. మరి ఆయన ఆయన చెప్తూ ఉంటారనమాట, నేను పేదల పా పేదలకు మేలు చేస్తాము మా పార్టీ అని చెప్పేసి చెప్తూ ఉంటారు ప్రతిపక్షాలు. మరి ఆయనకి ఎందుకు రాలేదండి ఆలోచన?
ఇది ఒక విధంగా చెప్పాలంటే పొలిటికల్ వార్ అండి, వార్.
వారంటే చంద్రబాబు నాయుడు చేసిన గవర్నమెంట్ ఎస్టాబ్లిషన్లో గవర్నమెంట్ గవర్నమెంట్ పరంగా అడ్మిషన్ పరంగా చంద్రబాబు నాయుడు గారు గొప్ప వ్యక్తేనండి. కానీ ఈ పొలిటికల్ విశ్లేషణ చేసేటప్పుడు ఆయనున్న గొప్పతనానికి, ఆయనకున్న టాలెంట్ పర్సన్కి ఇప్పుడు ఎవరన్నా సలహా ఇవ్వకపోయి ఉండొచ్చు, అంబేద్కర్ విగ్రహం గురించి ఆయనకు ఆలోచన రాకపోయి ఉండొచ్చండి. దాని గురించి చంద్రబాబు నాయుడు ఎందుకు పెట్టలేదంటే ఎవరు అడిగినా నవ్వుకున్న తగ్గ సమాధానమే అది. ఎందుకంటే ఒక ఆలోచన చేయాలంటే ఎవరికారికి పులవ సంకల్పం కలగాలండి. ఒక వ్యక్తిని బయటికి తీసుకురావాలన్నా, ఒక వ్యక్తి చరిత్ర తెలియచేయాలన్నా అలాంటి నిర్ణయాలు చేయటంలో చంద్రబాబు నాయుడు దిట్టే కానివ్వండి, ఆలోచన రాకపోవటం అంటే అతనుకున్న పొలిటికల్ అనాలిసిస్ కానీ, ఆయన ఉన్న చుట్టుపక్కల ఇబ్బందులు కానీ, ఆ పొలిటికల్ గేమ్లో కానీ ఈ ఆలోచన రాకపోవచ్చు. ఆయన పెట్టకూడదనే వ్యక్తి ఏం కాదండి. కానీ ఈ విగ్రహం పెట్టినందుకు కూడా ఆయన ఏ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు విమర్శించలేదండి. చంద్రబాబు నాయుడు ఆస్పందనం కూడా చేయలేదు, పర్వాలేదని కూడా చెప్పలేదు, బాగుందని కూడా చెప్పలేదండి.
మరి విగ్రహాన్ని చూసారండి మీరు?
చూశానమ్మా.
ఎలా అనిపించిందండి చూడగానే?
నిలువెత్తు మనిషి సింహగర్జన చేస్తున్నట్టున్నాడండి అంబేద్కర్ గారు. చాలా అద్భుతంగా ఉన్నాడు. నిజంగా అంబేద్కర్ని చూస్తున్నట్టే ఉందండి. చాలామంది యువతకు కూడా ఆ విగ్రహం చూస్తే గుంటూరు హైవే నుంచి విగ్రహం కనపడుతుందండి. వారధి దాటిన తర్వాత గుంటూరు హైవే నుంచి అటువంటి వ్యక్తి విగ్రహం పెడతాం అనేది మన విజయవాడ సిటీలో పెడతాం అనేది, మన ఎన్టీఆర్ జిల్లాలో పెడతామని ఎన్నో జన్మల పుణ్యమండి. మహనీయుడి విగ్రహం పెట్టామని మహా సంతోషంగా ఉంది, మాకు మహా ఆనందంగా ఉందండి.
మరి సీఎం గారు అంటే కొన్ని వర్గాల ఓట్ల కోసమే ఈ విగ్రహాన్ని కూడా నిర్మించారని కూడా వార్తలు వస్తున్నాయి కదండి.
ఇప్పుడు గిట్టని వాళ్ళు వంద రకాలుగా మాట్లాడతారండి. ఓటు బ్యాంక్ సేవింగ్ చేసుకోవటం కోసం, ఈ ఓటు బ్యాంక్ కోసం ఇది పెట్టాలని ఆలోచన చేయటం కోసం చాలామంది మాట్లాడతారు. అవి ఎవరి ఆలోచన వాళ్ళది. ఓటు బ్యాంకు ఎవరి సొత్తు కాదండి. ఎవరైతే మంచి చేస్తే వాళ్ళకే వేస్తారు ఓటు. ఎవరైతే ప్రజల పక్షాన నడుస్తున్నాడో వాళ్ళకే వేస్తారు ఓటు. ఎవరికైతే బడుగు బలహీన వర్గాలకి పేదవారికి న్యాయం చేస్తున్నారో వాళ్ళకే వేస్తారు. కానీ ఈ విగ్రహం పడి పెట్టినంత మాత్రాన ఓట్లు క్యాన్వాసింగ్ అనేది మాత్రం కాదండి. అతను మంచి ఆలోచనతో పెట్టాడు, మంచి సంకల్పంతో పెట్టాడు. దీనివల్ల అతని జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి కొద్దో గొప్ప లాభం ఉంటుంది కానీ సీఎం గారికి, కానీ దీనివల్లే ఓట్లు పడతాయి అనుకోవటం అనేది ఆస్పసందనేనండి.
మరి అంబేద్కర్ గారు అంటే ఎన్నో ఆశయాలు, ఆయన ఎన్నెన్నో విలువలు, ఎన్ని మరి అవన్నీ పాటించి ఇప్పుడు పాలన చేస్తున్నారండి సీఎం గారు.
హండ్రెడ్ పర్సెంట్ పాలన సీఎం గారు బలు బడుగు బలహీన వర్గాలకు సంబంధించి చేస్తున్నా అండి. ఇక్కడ చిన్న విషయం గమనించాల్సిన విషయం ఏంటంటే, ధనికుడికి న్యాయలబ్ధి చెందలేదని ధనికుడు మాట్లాడుతున్న మాటలను విమర్శించడం అనేది కరెక్ట్ కాదండి. ఏ వ్యక్తి అయినా సరే, ఏ సంకల్పంతో కూడిన పనైనా సరే, ఆ వ్యక్తి ఇచ్చిన రాశి ఫలాలు, పళ్ళు, ఆ పళ్ళు అందరికీ వెళ్తున్నాయా లేదన్నది చూడగల వ్యక్తులు కొంతమందే ఉంటారండి. అలాంటి ఆలోచన భారత రాజ్యాంగ గ్రహీత అంబేద్కర్ గారికి ఉందండి. ప్రతి వ్యక్తి చదువుకోవాలి, కుల మతం భేదం లేకుండా ప్రతి వ్యక్తి ఎడ్యుకేటెడ్ అవ్వాలన్న ఆలోచనే. ఆ ఆలోచన వల్లే స్కూల్స్ డెవలప్మెంట్ చేయటం కానీ, మన స్కూల్స్లో ఇంగ్లీష్ మీడియం పెడతాం కానీ, ప్లస్ ఫీజు రింబర్స్మెంట్స్ రెగ్యులేషన్ చేయటం కానీ, ఇవన్నీ చేయటదే అంబేద్కర్ ఏదైతే ఆశయ కళలను కలనారో జగన్మోహన్ రెడ్డి గారు తూ చెప్పకుండా బడుగు బలవర్గాలకి అంబా అంబేద్కర్ ఆశయాలని నెరవేరుస్తున్నారండి.
మరి ఇప్పుడు గ్రౌండ్ అంటే ఇప్పుడు గతంలో అదొక్కటే ఉంది అక్కడ గ్రౌండ్ అని కూడా చెప్తున్నారు. ఆ గ్రౌండ్లో ఎన్నో స్టాల్స్ కానీ, చాలామంది ఎగ్జిబిషన్స్ పెట్టడం కానీ, పిల్లలు ఆడుకోవడానికి కానీ అదొక్కటే ఉంది. మరి దాన్ని కూడా విగ్రహం పెట్టేశారు. మరి ఇప్పుడు వీళ్ళంతా ఏం చేయాలని చెప్పేసి కూడా అంటున్నారు కదండి.
బా మంచి క్వశ్చన్ అడిగారండి. సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజీ ఉందండి. సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజీ వాళ్ళు ఎంత ఇస్తున్నారు ఫండు? సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజీ అనేది నడిబొడ్లో ఉందండి. అది వాస్తవంగా నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలు అయితే నాకైతే తెలియదు, కానీ ఓ పెద్దది ఉంది. అలాగ రెండు ఉన్నాయి. అమ్మవారి గుడి దేవస్థానానికి సంబంధించింది. ఇదే పీడబ్ల్యూ గ్రౌండ్ బయట రెంట్లకి ఇస్తుంటే ఎంత ఇస్తున్నారో అదేవిధంగా సిద్ధార్థ కాలేజీ ఉన్న గ్రౌండు, సిద్ధార్థ కాలేజీ ఇంకొక కాలేజీ ఉన్నది, రెండు ఇచ్చినా కూడా పది రెట్లు రెట్టింపు వస్తుందండి. అలా అని వారు ఇస్తున్న ఫండ్ ఎంత, వారు ఇస్తున్న గవర్నమెంట్కి పే చేస్తుందంత, ఎవరి వాళ్ళకి మనసులో ఒక ఆలోచన కలగాలండి. అంబేద్కర్ విగ్రహం పెట్టడం వల్ల నడిబొడ్డు మీద పెడతాం వల్ల ఇబ్బందే, దానికి నేను కాదనను. ఎందుకు కాదనంటే ప్రజెంటు విజయవాడ సిటీలో ఏ పిల్లలు ఆడుకోవాలన్నా ఒక గ్రౌండ్ అనేది కావాలి కాబట్టి ఆ గ్రౌండ్ అన్నిటికీ ఎగ్జిబిషన్ కావచ్చు, దేనికి కావచ్చు, దానికి సంబంధం లేని విషయాలు అవి. ఎందుకని అది పబ్లిక్కి ఇస్తే గవర్నమెంట్కి ఫండ్ వస్తుంది. అదేవిధంగా సిద్ధార్థ కాలేజీ స్టేడియం ఉంది, స్టేడియాన్ని కూడా అలా ఉపయోగించుకోవచ్చు. స్కూల్ కూడా స్టూడియోలో స్టేడియం అంత ప్లేస్ ఉంది. ఈ పక్కన సిద్ధార్థ ఇంకొక కాలేజీ ఉంది, దాని పక్క కూడా ఉంది ప్లేసు, దాన్ని ఇప్పుడు వాడుతున్నారు కదండి. అది మూతపడిపోవటం వల్ల ఇదేం తెరుచుకొని లేవుగా. దీ ఇప్పుడు అది రెంటిని దీంట్లో పే చేస్తున్నారు కదా, గవర్నమెంట్కి ఆదాయం రావాలండి. అలా అని మాజీ సీఎం గారు చంద్ర chandrababu naidu గారు మల్టీప్లెక్స్ కాంప్లెక్స్కి ప్లాన్ చేశారండి. పైన గ్రౌండ్ ఇద్దాం అనుకున్నారు. మల్టీప్లెక్స్ కాంప్లెక్స్కి ఇస్తే పైన గ్రౌండ్ ఇస్తే ఆ రోజు ఆడుకుంటానికి ప్లేస్ ఉండదు కదండి. గ్రౌండ్ పైన ఆడేవాళ్ళు ఆ పై మల్టీప్లెక్స్ కాంప్లెక్స్ పైన ఆడుకుంటే గ్రౌండ్ పైన ఆడుకునేవాళ్ళు ఎటువంటి వాళ్ళు ఆడతారండి? ఎటువంటి ఆడరు కదా. ఎవరో డబ్బులు ధనికులు ఆడతారు. సామాన్యుడు ఆడే ప్లేస్ ఉంది. ఇందిరాగాంధీ స్టేడియం ఉంది, ఇందిరాగాంధీ స్టేడియంలో ఆడుకోవచ్చు కదా, దగ్గరే ఉంది కదండి. అలాగే నిర్ణయాలు ప్రతి ఒక్కళ్ళు తీసుకుంటారండి. కానీ ఏ నిర్ణయం తీసుకున్నా జగన్మోహన్ రెడ్డి తనకు నచ్చిన పని ప్రజలకు నచ్చిన పనే చేశాడండి.